Hi, welcome to Kiran T V. Y S Jagan versus Y S Sharmila, చాలా రసవత్తరంగా మాటల యుద్ధం సాగుతోంది ఆంధ్రప్రదేశ్లో. నిన్న మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి అండ్ టీం పవన్ కళ్యాణ్ని, చంద్రబాబును వ్యక్తిగత దూషణలతో చాలా ఇబ్బంది పెట్టిన పరిస్థితి మనం చూసాం. పవన్ కళ్యాణ్ అయితే పెళ్ళిళ్ళ విషయం, పెళ్ళాలు కార్లు టైర్లు మార్చినట్టు కార్లు మార్చినట్టు మారుస్తాడని స్వయంగా జగన్మోహన్ రెడ్డి చాలా దిగజారి ఆరోపణలు చేసిన పరిస్థితి చూసాం. అలాగే పవన్ కళ్యాణ్ ఫ్యామిలీని వాళ్ళ టీం తోటి బూతులు తిట్టించిన పరిస్థితి చూసాం. అలాగే చంద్రబాబు నాయుడిని వాళ్ళ ఫ్యామిలీని కూడా ఈ రకంగానే బూతులు తిట్టిన పరిస్థితి, తిట్టించిన పరిస్థితి చూసాం. అలా తిట్టిన వాళ్ళందరికీ కూడా మంత్రి పదవులు ఇచ్చినది మనం చూసాం. కానీ పరిస్థితి అంటే ఎవరు చేసిన కర్మ వారు అనుభవించక తప్పదు అన్న నానుడి ప్రకారం ఇవాళ జగన్మోహన్ రెడ్డి అలాంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి వచ్చింది అని చెప్పాలి. ys sharmila రూపంలో ys sharmila జగన్మోహన్ రెడ్డిని తాట తీసి వదిలిపెడుతోంది ఎక్కడికక్కడ. వాస్తవానికి sharmila పాయింట్ల మీదనే మాట్లాడింది, కానీ జగన్మోహన్ రెడ్డి దాన్ని దాటి వ్యక్తిగతమైన అంశాల తెర మీదకు తీసుకొచ్చే ప్రయత్నం చేయడంతో ఇవాళ sharmila ఒక రకంగా రెచ్చిపోయిందని చెప్పాలి. ఒకసారి sharmila ఏమంది మాట్లాడదాం. మాట్లాడే ముందు మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం కిరణ్ గారు.
సార్, ఒక్కసారి sharmila గారు ఇవాళ ఫైర్ అయిపోయారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. అసలు ఏం మాట్లాడారు అనేది ఒక్కసారి విని తర్వాత చర్చలోకి వెళ్దాం సార్.
అలానండి.
దిగజారాలా రాజకీయాలు? ఇంతగా దిగరాల్సిన అవసరం ఉందా? మీరు ఏ సాక్షి, ఇదే సాక్షిలో ఏ సాక్షి అయితే ఇప్పుడు నా గురించి ఇంత దూషణలు చేస్తున్నారో, ఇంత ఈ సోషల్ మీడియా అంతా ఇంతగా దూషిస్తున్నారో, ఇదే సాక్షి, ఇదే సాక్షిలో నాకు భాగం ఉంది. ఇదే సాక్షిలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత భాగం ఉందో ఆయన బిడ్డ రాజశేఖర రెడ్డి బిడ్డకు కూడా అంతే భాగం ఉండాలని రాజశేఖర రెడ్డి గారు నిర్ణయించారు. ఇది రాజశేఖర రెడ్డి గారి నిర్ణయం. ఏ సాక్షిలో అయితే నాకు సమాన భాగం ఉందో అదే సాక్షిని వాడుకొని ఈ రోజు నా మీద వ్యతిరేకంగా మీరు ఇంత దూషిస్తారా, ఇంత ఘోరంగా వ్యవహరిస్తారా, ఇంత నీచంగా ప్రవర్తిస్తారా? ఇంత అవసరం ఉందా? ఇంత నీచానికి దిగజాల్సిన అవసరం ఉందా? ఈ రోజు వ్యక్తిగతంగా మాట్లాడాల్సిన అవసరం ఏముంది అని అడుగుతున్నా. నేను ఇష్యూల మీద మాట్లాడుతున్నా. మీరు స్పెషల్ స్టేటస్ కోసం ఎందుకు కొట్లాడలేదు అని నేను నిలదీస్తున్నా. మీరు పోలవరం కోసం ఎందుకు కొట్లాడలేదు, ఎందుకు తేలేదు అని నేను అడుగుతున్నా. బీజేపీతో మీకు దోస్తీ ఉంది, మీరు బానిసలుగా ఉన్నారు, మనకు రాజధాని ఏమైంది, మన బిడ్డలకు ఉద్యోగాలు ఏమైనాయి, కనీసం క్రాప్ ఇన్సూరెన్స్ కూడా ఎందుకు లేదు అని నేను ప్రశ్నిస్తుంటే ఒక్కసారైనా ఒక ఇష్యూ మీద మీరు సమాధానం చెప్పకుండా రోజుకొక జోకర్ చెప్పిస్తారు. అది మళ్ళీ సోషల్ మీడియాలో మొత్తం పబ్లిసిటీ ఇచ్చుకుంటారు. బుద్ధి, ఇంగితం, జ్ఞానం ఏదైనా ఉందా? ఇంత నీచానికి దిగజారాలా? విలువలు, విశ్వసనీయతలు అని పెద్ద పెద్ద మాటలు చెప్పారు కదా, మరి మీకు లేవా విలువలు, విశ్వసనీయతలు? ఆలోచన చేయాలి. తెలుగు ప్రజలు పిచ్చోళ్ళు కాదు, అన్ని గమనిస్తున్నారు, అన్ని చూస్తున్నారు. నేను రాజశేఖర్ రెడ్డి బిడ్డను.
పులి కడుపున పులే పుడుతుంది. రాజశేఖర రెడ్డి రక్తం నాలో ప్రవహిస్తుంది. నేను రాజశేఖర రెడ్డి బిడ్డ ys sharmila రెడ్డి. నా పేరు ఇదే, నా ఉనికి ఇదే. ఎవరు కాదన్నా, ఎవరు అవునన్నా, ఎవరు గీ పెట్టినా నేను ys sharmila రెడ్డి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మేలు చేయడానికే ఇక్కడికి వచ్చా. నా గుండెలో నిజాయితీ ఉంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు వాళ్ళ హక్కులు కల్పించాలని రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ రోజు తన పుట్టినింటిలో ఆంధ్ర రాష్ట్రంలో అడుగుపెట్టింది. నిలబడుతుంది, కొట్లాడుతుంది. ప్రత్యేక హోదా వచ్చేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదలదు. పోలవరం వచ్చేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదలదు. మన రాష్ట్రానికి, మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలి, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి, అంతవరకు రాజశేఖర రెడ్డి బిడ్డ తన పుట్టింటి నుంచి కదలదు. మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, ఎంత చేసుకుంటారో చేసుకోండి, ఏం పీక్కుంటారో పీక్కోండి.
బా బహుశా పవన్ కళ్యాణ్ తర్వాత ఈ స్థాయిలో జగన్మోహన్ రెడ్డిని ఉతికారేసింది sharmila అనే చెప్పాలి. అంటే పవన్ కళ్యాణ్ ఒకటి రెండు సందర్భాల్లో గట్టిగా జగన్మోహన్ రెడ్డి అని అన్నాడు, కానీ ఇంపాక్ట్ అంటే అప్పటి వరకు జనం నమ్ముతూ వస్తున్నారు సార్ జగన్మోహన్ రెడ్డిని. వాళ్ళ స్వయాన చెల్లెలు ఏంటి సార్ అంతలా మాట్లాడటానికి రీజన్ ఏంటి ఆవిడ?
అంటే తన ఆత్మాభిమానం మీద దెబ్బ కొట్టారనుకోవాలి. మీరన్నట్టు ఆమె ఎప్పుడు కూడా ఆమె కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా అతి చిన్న వయసులో ఒక మహిళ ఆ బాధ్యత తీసుకున్న తర్వాత అనేక రకాల ఆలోచించి తీసుకుంటుంది. తన తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఆ పార్టీలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలనే లక్ష్యంతో ఆమె బాధ్యతలు తీసుకుంది. తీసుకున్నప్పుడు ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రత్యక్షంగా పరోక్షంగా కాకుండా డైరెక్ట్గా విధానపరమైన పాలసీ మ్యాటర్స్దే ప్రశ్నించింది తప్పితే ఎప్పుడు వ్యక్తిగతంగా వెళ్ళా. అది మనం ఎక్కడ చూసినా, ఏ మీటింగ్లో చూసినా, విజయవాడ కానీ చూసుకోండి, ఆమె ప్రతి ప్లేస్ వెళ్ళింది కదా, రాష్ట్రం మొత్తం తిరుగుతుంది కదా. నిన్న తిరుపతి అయిపోయింది, ఈరోజు కడపలో. ఎక్కడ కాకపోతే ఆమె ఏదైతే పక్కలో బల్లెం, తను వదిలిన బాణం దాటి తన మీద వచ్చేసింది, తన పక్కలో బల్లెంలాగా తయారైంది అనే ఇదితో సాక్షాత్తు వైసీపీ మనుషుల చేతే, వైసీపీ సానుభూతి పరుల చేతే తన వ్యక్తిగత వ్యక్తిగతంగా తన భర్తని అనిల్ని తన ఏదో వ్యాపారాల కోసం ఫైల్కి వెళ్ళినట్టు ఆమెకి
ఏం ఏం డ్రామాలు సృష్టించారు సార్?
సృష్టించారు సార్. ఆయన ఒక వ్యక్తి, ఎవరో ఒక వ్యక్తి చెప్తున్నాడు, ఆయన నేను రాఘవరెడ్డి గారు ఏం చెప్తున్నాడు తెలుసా?
రాఘవరెడ్డి గారని
రాజారెడ్డి, రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి మొండి అయితే sharmila జగమొండి అని ఆయన చెప్తున్నాడు. అంటే ఇప్పుడు నేను తను ఒక ఆడపిల్ల రోడ్డు మీదకి వచ్చిందంటే చాలా ఆలోచించి వస్తారు సార్, ఎంతో గుండె ధైర్యం వస్తే కంటారు. మన దేశ చరిత్రలో ఒక ఆడబిడ్డ మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఎవరు లేరు.
ఆంధ్రప్రదేశ్లో చేసింది, ఇక్కడ తెలంగాణలో కూడా చేసింది. ఎవరున్నారా? తృణపాయంగా కాంగ్రెస్ పార్టీ మాట నమ్మి ఒక్క సీటు కూడా పోటీ చేయకుండా విత్డ్రా చేసుకుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఆమె అవసరం ఉందని చెప్పి కాంగ్రెస్ ఒక గురుతర బాధ్యత అప్పచెప్పింది రాజశేఖర రెడ్డి గారి కూతురుగా. ఆమె అయితేనే ఈ పార్టీని ముందుకు తీసుకురాగలదు. నిజమే, ఆమె వచ్చిన తర్వాత మీరు చూడండి, పక్కన ఇంతకుముందు రాని వ్యక్తి రఘువీరారెడ్డి గారు పక్కన ఉన్నాడు, మినిస్టర్ ఆఫ్ డిఫెన్స్ పల్లంరాజు గారు ఉన్నారు.
పల్లం రాజు గారు, పల్లం రాజు
ఒక పక్కన వీళ్ళంతా మేధావులంతా, జేడి శీలం గారు కావచ్చు, తులసిరెడ్డి గారు కావచ్చు, అందరూ ఏకమైపోయారు. మస్తానవల్లి గారు కావచ్చు, చింతా మోహన్ గారు కావచ్చు, అంతా ఒక్క తాటిపైకి తీసుకొచ్చింది విత్ ఇన్ వన్ వీక్లోనే. ఆ బాధ్యతలు తీసుకుంటే ఎలా ఉంటుందో అనుకున్నారు. స్ట్రైట్గా ప్రశ్నించింది. ఏం ప్రశ్నించింది? స్పెషల్ స్టేటస్ నువ్వు ఎందుకు తీసుకురాలేదని ప్రశ్నించింది జగన్మోహన్ రెడ్డి గారిని. నువ్వు చంద్రబాబు నాయుడు అస్త్రం అని చెప్పి ఆమెను విమర్శించారు. ఒక శృతి మించి సజ్జల గారు, అది దాటి శృతి మించి భర్తని అనిల్ని మాట్లాడటం, ఈమెను మాట్లాడటం, సోషల్ మీడియాలో యూఎస్ నుంచి వేరే ప్లేస్ నుంచి కూడా ఆమెను అన్యాయంగా పేరు పెట్టి తిడతాం
సార్ సార్ ఒక్కసారిగా మురుసుపల్లి sharmila అయిపోయిందా వీళ్ళందరికీ? sharmila శాస్త్రి, నిన్న మొన్నటి వరకు sharmila రెడ్డి, ys sharmila రెడ్డి అన్న వాళ్ళు ఒక్కసారిగా మురుసుపల్లి sharmila శాస్త్రి అయిపోయింది.
చాలా తప్పు, చాలా తప్పు సార్. ఇన్నాళ్ళు ఏమైపోయింది వీళ్ళందరికీ? ఇన్నాళ్ళు గుర్తులేదా? ఇన్నాళ్ళు గుర్తులేదా సార్? అంటే sharmila గారు ఏం మాట్లాడారు? ఆమె విధానపరమైన కరెక్టే. ఇప్పుడు వీడియోలో మాట్లాడిన దాంట్లో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు అంత అగ్రెసివ్గా, చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడలేకపోయారు, కానీ పవన్ కళ్యాణ్ మాట్లాడారు. పవన్ కళ్యాణ్కి మించి డోస్ ఉంది ఇక్కడ ఆ వాయిస్లో.
డోస్ ఉంది ఇక్కడ. అంటే ఇంపాక్ట్ ఎక్కడ వస్తుందంటే సార్, సొంత చెల్లెలు అయింది ఆమె.
ఆమె ఒకటి
ఆమెని ఎంతో ఆమెని ఆమె సర్వీసెస్ ఉపయోగించుకుని జగన్మోహన్ రెడ్డి ఆమెను ఇంటి నుంచి గెంటేశాడు.
ముఖ్యమంత్రి అయ్యాడు, గంటేశారు.
ఇవన్నీ జనానికి తెలుసు. అది వచ్చి ఆమె వచ్చి మళ్ళీ చెప్పేటప్పుడు ఇంపాక్ట్ ఎక్కువైంది సార్ అక్కడ.
డెఫినెట్గా ఉంది, ప్రజల నుంచి హర్షాత్మికతలో ఉన్నాయి. ఎందుకంటే
జగన్మోహన్ రెడ్డి యొక్క డ్రామా ఇవాళ బట్టబయలు చేస్తుంది ఈమె.
డెఫినెట్ కదా. నేను ఎక్కడికి
అంటే మా మిగతా వాళ్ళు మాట్లాడితే సరేలే ప్రతిపక్షాలు వాళ్ళు మాట్లాడారు అనుకోవచ్చు, సొంత చెల్లెలు మాట్లాడితే ఇంపాక్ట్ ఎక్కువ కదా సార్.
ఇప్పుడు ఏం మాట్లాడతారు చూడాలి.
సార్ పవన్ కళ్యాణ్ని, చంద్రబాబుని అంటే వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ వాళ్ళతోనే తిట్టించడం, వాళ్ళ సామాజిక వర్గంతో తిట్టించడం, ఈ రకమైన పనులు చేసి కుట్రలు కుతంత్రాలు చేసే ప్రయత్నం చేశారు వీళ్ళంతా.
డెఫినెట్గా చేశారు కదా,
అలాంటిది ఇప్పుడు అదే సమయంలో జగన్మోహన్ రెడ్డికి అదే పరిస్థితి వచ్చింది. కానీ సార్ sharmila గారు అంత ఆవేదన చెందటానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారేగా.
హండ్రెడ్ పర్సెంట్ కదా.
అంటే ఆమె పార్టీ పెట్టుకుని ఆమె ఆమె విధానాలు ఆమె చెప్పుకుంటుంది.
ఇక్కడ సార్, ఇక్కడ ఒకటే
అంటే సొంత చెల్లిని కూడా స్పేర్ చేయలేదు సార్.
సార్, మీరు అట్లా అనుకుంటారు,
సోషల్ మీడియాలో విపరీతమైన బూతులు ఆమె మీద.
ఆ మీద అసభ్యమైన పద్యాలు తప్పండి.
సార్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పకుండా అవన్నీ జరుగుతాయా?
ఎట్లా ఇస్తారు సార్? సాక్షాత్ కొమ్మినేని గారు ఉండి నిజమా ఈ బ్రేకింగ్ న్యూస్ అని ఆయన రెడ్డిని కూర్చోబెట్టి చెప్తుంటే, ఇంటర్వ్యూ తీసుకుంటే సామాన్య మానవులకు అందుపడతలేదా, అందట్లేదా, తెలియట్లేదా?
కొమ్మినేని గారు అడుగుతుంటే డ్రామా అర్థమైపోతుంది కదా.
అవన్నీ ఏంటంటే స్క్రిప్ట్ వాళ్ళకి అర్థమవుతుంది సార్. ఇక్కడ ఏంటంటే ప్రధానంగా ఈమె ఆరోపించిన దాంట్లో సాక్షిలో నీకెంత ఉందో నాకంత వాటా ఉందని, అది కూడా ప్రజలకు తెలియాలి.
ఒకటి. రెండు, ఎక్కడ విభేదాలు వచ్చినాయో మీరు చూసుకోవాలి తప్పితే ఆమె అడిగిన దానికి ప్రశ్న చెప్పండి. ఎందుకు స్పెషల్ స్టేటస్ తీసుకురాలేకపోయారు, ఎందుకు బీజేపీతో అండగా అడుగుతున్నారని అడుగుతున్నారు, ఎందుకు పోలవరం పూర్తి చేయలేదని అడుగుతున్నారు, క్రాప్ హాలిడే రైతులకు ఎందుకు బెనిఫిట్ చేయలేదు అడుగుతున్నారు, ఉద్యోగులకి సమస్యలు ఎందుకు తీర్చలేదంటున్నారు. ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారు అడుగుతున్నారు. ఇప్పుడు వీళ్ళు విశిష్ట అడిగింది
పవన్ కళ్యాణ్ గారు అడిగారు, ఇప్పుడు sharmila గారు అడుగుతున్నారు.
అడుగుతున్నారు.
నిజంగా మీరు సిద్ధం అనే సభ పెడితే వీటన్నిటి సమాధానం చెప్పాలి కదా సిద్ధంలో.
చెప్పాలి కదా.
అవి లేకుండా మీరు వ్యక్తిగతంగా ఏదో ఆమెని దూషించాలని చూస్తే ఇవాళ బట్టలెప్పి నిలబెడుతుంది నడు రోడ్డు మీద.
ఆమె అసలు వదిలిపెట్టి ఆమె స్క్రిప్ట్ స్క్రిప్ట్ అవసరంలా, స్క్రిప్ట్ మిగతా వాళ్ళకి కావాలి కానీ ఆమె స్క్రిప్ట్ హృదయ హృదయాంతరాల్లో మాట్లాడుతుంది. ఏం పిక్కుంటారో పిక్కు అనే స్థాయికి ఒక మహిళ వచ్చిందంటే ఆమెను ఎంత ఆమెని కిరణ్ గారు ఆమె ఎంత బాధ పెట్టారో ఆమె ఫ్యామిలీని కూడా మనం అర్థం చేసుకోవాలి.
అంటే ఈ రకంగా కరెక్ట్.
అది కాదు వ్యక్తిగత అనడం మంచిది కాదు సార్ ఎప్పుడు కూడా. అది ఎవరైనా సరే, అది పవన్ విమర్శించినా sharmila ను విమర్శించినా ఎవరిని విమర్శించినా ఇంకోళ్ళు విమర్శించినా వ్యక్తిగత అనడం. ఇప్పుడు నువ్వు చెప్పిన విద్యే కదా నీరజాక్షి అని ఒక సామెత ఉంది. ఇప్పుడు ఎవరి దగ్గరికి వచ్చింది? ఇప్పుడు
అంతే.
ఇప్పుడు దీన్ని ఆలోచించుకోవాలా. ఆమె ఎక్కడ నేను కథలు నా పుట్టింటికి వచ్చా, నా హక్కు ఇది, నా పార్టీ నేను ముందుకు తీసుకెళ్తా, నా విధానాన్ని వెళ్తా, ఎవరు నన్ను బెదిరించినా నేను జోకర్లని వాళ్ళని పెట్టి నన్ను బెదిరించిన నేను భయపడే వ్యక్తిని కాదు అని ఒక ఛాలెంజ్ విసిరింది ముఖ్యమంత్రికి స్వయంగా తన తన తోడబుట్టిన చెల్లి. దీనికి ఏం సమాధానం చెప్తారో ముఖ్యమంత్రి గారు మనం చూడాలి.
Right sir, right sir.
ఏదైనా సరే సరే ప్రజాస్వామ్యంలో
కనీసం కనీసం ఇప్పుడైనా ముఖ్యమంత్రి గారు సిద్ధాంతపరంగా మాట్లాడాలనే అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి.
ఆ ఆలోచనకి వెళ్ళాలి
ఊరికే వ్యక్తిత్వ హననాలు చేయడము, వ్యక్తిగత విమర్శలు చేయడం మానుకొని వీటి మీద మాట్లాడుంటే ఇవాళ ఆయనకి ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా సార్.
కాదు కదండి. ఎవరైనా ఒకటే,
సొంత చెల్లెని చూడకుండా అధికారం కోసం ఏమైనా చేస్తారా సార్?
తప్పండి అది, తను తప్పది.
మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, గుర్తించండి, అమరావతి దీక్ష చేస్తున్నప్పుడు వాళ్ళకి పోటీగా ఒక టీముని పెట్టి ఎస్సీ ఎస్టీ ఈ సామాజిక వర్గాల నుంచి తీసుకొచ్చి ఆ ఆధ్వర్యంలో ఒక పోటీ సభ పెట్టారు, అమరావతి రాజధాని వద్దు అని.
నందిగం సురేష్ ఆధ్వర్యంలో
అమరావతి రాజధాని కోసం పాపం వాళ్ళు బాధితులు చేస్తుంటే కావాలని ఒక పోటీ దీక్ష పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా కానీ ఏదైనా ప్రతిపక్షం ఒక దీక్ష చేస్తే దాన్ని పోటీ ఇంకోటి పెడతారు. ఇవాళ కూడా YSRTP బాధితుల సంఘం, sharmila బాధితుల సంఘం అని చెప్పేసి ఏపీలో కేసులు పెట్టించి తెప్పిస్తున్నాడు. రాఘవరెడ్డి గారిని తీసుకొచ్చి అంటే అదే పరిస్థితి చేస్తారు.
జనం తీసుకుంటారా? అది జనం స్వీకరిస్తారంటారా? sharmila గారు మా చెప్పిన మాట వింటారా? వాళ్ళు చెప్పిన మాట వింటారా? ఆమె ఏ పరిస్థితిలో పార్టీ వైండప్ చేసిందో కూడా చెప్పింది, ఆమె ఇష్టం అది. మేము ఆ విధానాలు నచ్చే మీరు వెళ్ళారు కదా ఇప్పుడు దాకా. ఇప్పుడు ఎవరు చెప్తే వీళ్ళు బయటకు వస్తున్నారు?
అంతేగా.
అది అది పద్ధతి కాదు. అంటే మీకు నచ్చినట్టు మీకు మీకు ఇబ్బందులు ఉన్నప్పుడు, మీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఆమె పాదయాత్ర చేయొచ్చు, ఆమె పాప ఫ్యామిలీ అంతా వదిలిపెట్టి ఆమెను ఉపయోగించి మీరు సీఎం అవ్వచ్చు. ఆమె కాకుండా మిగతా వాళ్ళ మంత్రులు అవ్వచ్చు ఇప్పుడున్న సోకాళ్ళు అందరూ కూడా. ఇప్పుడు మీ అవకాశం తీరిపోయిన తర్వాత ఇప్పుడు ఆమెని విమర్శించడం ఎంతవరకు సమంజసం? ఇది మంచి పద్ధతి కదా. రాజకీయాల్లో హుందాగా ఉండాలి సార్.
రైట్.
తన భాష భాష పద్ధతి నేర్చుకోవాలా. ఇప్పుడు ఈ పరిస్థితి ఏంటి? ఈ పరిస్థితి దారితీసిన అట్లయింది, స్వయంకృతాపరాధం ఇవన్నీ కూడా.
స్వయం అపరాధం అంతే. Right right sir, thank you very much sir. మొత్తం మీద sharmila గారు ఒక రేంజ్లో ఇచ్చి పడేశారని చెప్పాలి. ఏం పీక్కుంటావో పీక్కో అనే పరిస్థితికి వచ్చిందంటే స్వయంకృత చంద్ర శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా నీవు నేర్పిన విద్యే నీరజాక్ష అన్నట్టుగా మీరు తలుపు చెక్కతో ఒకటి, తమలపాకుతో ఒకటంటే తలుపు చెక్కతో రెండంట అన్నారంట. ఆ రకమైన పరిస్థితి sharmila ను అనవసరంగా వ్యక్తిగత అంశాల జోలికెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ మొత్తం రాజకీయం మొత్తం వాళ్ళ గురించి చర్చించుకున్న పరిస్థితి వచ్చింది. బట్ ఏదేమైనా వాళ్ళిద్దరి మధ్య రాజకీయం మాత్రం, మాటల తూటాలు మాత్రం ఒక రకంగా ఒక రేంజ్లో ఉన్నాయని చెప్పుకోవాలి. ఎక్కడి వరకు దారితీస్తుంది ఇది? ఇంతకుముందు చంద్ర శ్రీనివాస్ గారు అన్నట్టుగా ఇంకా ఇంకా సునీత వచ్చి ఇడుపులపాయలో కలుస్తానని చెప్తుంది, ఇంకా ఇంకా వేరే అంశాలు కూడా తెర మీదకి వస్తాయి సార్, వచ్చే అవకాశం ఉందంటారా?
చూడాలి ఇవన్నీ కూడా పరిణామాలు ఏం జరుగుతాయి కడప వేదికగా చూడాలి, ఆమె పుట్టిన ప్లేస్లో.
Right sir, thank you very much sir Chandra Srinivas గారు. చూద్దాం ఎక్కడి వరకు దారితీస్తుంది.